38వ కీర్తన 7వ వచనం. రైట్. నా నడుము తాపముతో నిండి ఉన్నది, నా శరీరంలో ఆరోగ్యం లేదు. నా నడుము అన్న దగ్గర ఫర్ my loins అనే పదాన్ని మనం చూసాం. లాయిన్స్ అనే పదాన్ని కొద్దిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేశాం నిన్న. ఇంకా కొంచెం విషయాన్ని ఇందులో మాట్లాడడానికి జ్ఞాపకం చేసుకుందాం. నడుము అనేది లిటరలీ జస్ట్ నడుము మాత్రమే కాదు, ఇది హ్యూమన్ ఫర్టిలిటీకి సంబంధించిన విషయం. లేకపోతే తన యొక్క భవిష్యత్ జనరేషన్స్ని తన గర్భము అనే పదం కూడా వస్తుంది, లాయిన్స్ అనే పదం. నీ గర్భవాసమున అన్న దగ్గర కూడా ఈ లాయిన్స్ అనే ఇంగ్లీష్ పదం రాసి ఉంటుంది. అలాగే ఈ సమయంలో no soundness in my flesh, no soundness in my flesh, నా శరీరములో ఆరోగ్యం లేదు అనే మాట. ఈ రెండు ఇది ప్రస్తుతం ఇప్పుడు అనారోగ్యంతో ఉండడం గురించి మాత్రమే కాదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒక్కసారి దీని గురించి ఇంకా కొన్ని కొన్ని విషయాలు ఈ సమయంలో మాట్లాడుకుందాం. 15వ వచనము 21, 22 వచనాలు ఎవరినొకరు చదవండి ఒకసారి. 15వ వచనము 21, 22 వచనాలు ఎవరినొకరు చదవండి.
యెహోవా, నీ కొరకే నేను కనిపెట్టుకొని ఉన్నాను. నా కాలు జారిన ఎడల వారు నా మీద అతిశయపడుదురని నేను అనుకొనుచున్నాను. యెహోవా, నన్ను విడవకుము, నా దేవా, నాకు దూరముగా ఉండకుము. రక్షణకర్తవైన నా ప్రభువా, నా సహాయమునకు త్వరగా రమ్ము.
15వ వచనంలో నీ కొరకే నేను కనిపెట్టుచున్నాను, నా కాలు జారిన యెడల వారు నా మీద అతిశయపడతారు. అంటే ఈ వచనము నా కాలు జారుట అంటే నా ఏమంటారంటే బర్నింగ్ లాయిన్స్, లేకపోతే no soundness in my flesh.
డివైన్ డిసిప్లిన్ అనగా ఆత్మ సంబంధమైన క్రమశిక్షణకు, ఆత్మ సంబంధమైనటువంటి క్రమం ఏదైతే ఉందో ఆ క్రమానికి విరోధంగా నేను జీవించిన దాని యొక్క రిజల్ట్ కనపడే ఏరియా, the first area ఈ యొక్క no soundness in my flesh, శరీరంలో ఆరోగ్యం లేదు అనే మాట. దాని తర్వాత ప్రస్తుతం ఆరోగ్యం లేకపోవడం మాత్రమే కాదు కానీ నెక్స్ట్ ఆ యొక్క లాయిన్స్ అనగా నా నుంచి బయటకు వచ్చేవి, నోవాహు వంశావళి ఏదనగా నీతిమంతుడు అని ఎలాగైతే రాస్తుందో, యథార్థవంతుడు తన తరములో నీతిమంతుడు అని రాస్తుందో, అలాగా ప్రస్తుతం నేనేం ప్రొడ్యూస్ చేస్తున్నాను, ఈ రెండింటిని కూడా నా డివైన్ డిసిప్లిన్, ఆత్మ సంబంధమైనటువంటి క్రమం అనేది ఎఫెక్ట్ చేస్తూ ఉంది, అనగా ప్రభావితం చేస్తూ ఉంది. మరొకసారి, శరీరంలోని ఆరోగ్యము, తర్వాత మనము ఎలాంటి సాక్ష్యాన్ని కలిగి ఉన్నాము అనేది, ఇవి రెండు కూడా మన డివైన్ డిసిప్లిన్, ఆత్మ సంబంధమైనటువంటి క్రమాన్ని, ఆత్మ సంబంధమైనటువంటి క్రమశిక్షణ క్రమము, ఈ రెండు విషయాల్ని ప్రభావితం చేస్తాయి. క్రమపరచబడ్డాం. అందుకనే యేసు ప్రభు దగ్గరికి వచ్చి స్వస్థపరచబడిన వాళ్ళందరి గురించి ఒక మాట రాసి ఉంటుంది. ప్రభు దగ్గరికి వచ్చి స్వస్థపరచబడిన ప్రతి ఒక్కరి గురించి ఏమని రాస్తుందంటే, వారందరూ బోధ వినుటకు అంటే కేవలం చెవుల్లోకి తీసుకోవడం మాత్రమే కాదు, అది చెవుల్లో నుండి హృదయంలోనికి వెళ్ళి హృదయంలోనికి తీసుకోవడం మాత్రమే కాదు, అది శారీరకంగా లోబడుట అని అర్థం. హీబ్రూ భాషలో షెమా అనే పదం మనం చూస్తాం. షెమా అనే మాటకి లిజన్, లర్న్, ఒబే మూడు పదాలు ఉంటాయి, మూడు స్టేజెస్ ఉంటాయి అందులో. షెమా అనే మాటకి ఓ ఇశ్రాయేలు విను అనే మాటకి అంటే ఓ ఇశ్రాయేలు లిజన్ విను, లర్న్ నేర్చుకో, తర్వాత ఒబే లోబడు. మూడు విషయాలు కనబడతాయి మనకి. అలాగే ఇక్కడ కూడా దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే ఈ డివైన్ డిసిప్లిన్, ఆత్మ సంబంధమైనటువంటి క్రమం అనేది మన యొక్క సౌండ్నెస్ ఇన్ the flesh, శారీరక ఆరోగ్యము, రెండోది ఆ యొక్క మనం ప్రొడ్యూస్ చేసే విషయాలు అనగా మన యొక్క ఫర్టిలిటీ, లేకపోతే ఆ యొక్క ఇంకొక వచనాన్ని మీకు ఇక్కడ జ్ఞాపకం చేస్తాను చూడండి ఒకసారి. 32వ కీర్తన 3వ వచనం, 32వ కీర్తన 3వ వచనాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి ఒకసారి.
యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. Blessed is the man unto whom the Lord imputeth not iniquity, and in whose spirit there is no guile. ఎవరిలో అయితే ఆ యొక్క అక్రమము లేకపోతే ఇండిసిప్లిన్, స్పిరిచువల్ ఇండిసిప్లిన్ లేదో, ఆత్మలో కపటము లేనివాడు అని తెలుగులో మనం చూస్తాం. బట్ హీబ్రూలో మనం చూస్తే అక్కడ డివైన్ డిసిప్లిన్ అనగా ఇండిసిప్లిన్ లేనివాడు, అనగా అక్రమము, క్రమం లేకుండా ఒక ఆర్డర్లెస్ లైఫ్ కలిగిన వాడు కాక క్రమంగా ఉండేవాడు ధన్యుడు అని చూస్తాం. మూడో వచనం చూడండి ఒకసారి. నేను మౌనినై ఉండగా దినమంతయు నేను చేసిన ఆర్తధ్వని వలన నా ఎముకలు క్షీణించినవి. అంటే నా అతిక్రమములు, నా పాపములు ఏవైతే ఉన్నాయో, అంతేకాదు దాని కింద దివారాత్రము నీ చెయ్యి నా మీద బరువుగా ఉండెను, నా సారము వేసవి కాలమున ఎండినట్టాయను, నా దోషము కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకొంటిని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందును అనుకుంటిని, నీవు నా పాపదోషమును పరిహరించి ఉన్నావు. కావున నీ దర్శన కాలమందు భక్తిహీనులందరూ నిన్ను ప్రార్థన చేయుదురు. విస్తార జల ప్రవాహములు పొరలి వచ్చినను నిశ్చయముగా అవి వారి మీదికి రావు. నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించదవు. నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గం నీకు బోధించదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. బుద్ధి జ్ఞానములు లేని గుర్రముల వలనైనను కంచర గాడిదల వలనైనను మీరు ఉండకుడి. అవి నీ దగ్గరికి తేబడినట్లు వాటి నోరు కళ్ళముతో, వాటి నోరు వారుతోనూ కళ్ళముతోనూ బిగింపవలను. 10వ వచనం, భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి, యెహోవాయందు నమ్మిక ఉంచు వానిని కృప ఆవరించున్నది. నీతిమంతులారా యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లసించుడి, యథార్థవంతులారా మీరందరూ ఆనందగానము చేయుడి. అంటే ఈ కీర్తన కూడా అతిక్రమము, దోషము, అపరాధము వీటన్నిటినీ దేవుని సన్నిధిలో అతిక్రమం దాచిపెట్టువాడు వర్ధిల్లడు, అతిక్రమాన్ని దాచిపెట్టువాడు వర్ధిల్లడు. కానీ దానిని దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టేవాడు ఎవరైతే ఉన్నారో వారు కనికరించబడతారు, కృప పొందుతారు అని అర్థం. సో కృప ఆ పశ్చాత్తాపడి మారు మనసు పొందిన వారి కోసం నియమించబడిన ఒక స్పిరిచువల్ హెవెన్లీ డివైన్ రిజర్వేషన్, అనగా వారి కోసం మాత్రమే ఈ ప్రత్యేకమైనటువంటి అంశం ఉంది. తర్వాత అంటే విస్తారమైన పాపమును ఒప్పుకొని పశ్చాత్తాపడితే విస్తారమైన కృప పొందుతాము అనేది విషయం ఇక్కడ. తర్వాత గమనించండి ఒకసారి, వారిని ధన్యులు అంటాం. సో అలాగే ఆ యొక్క స్పిరిచువల్ ఇండిసిప్లిన్ అనగా ఆత్మ సంబంధమైనటువంటి క్రమము లేకపోవుట అనేది ఇది మన యొక్క శరీరాన్ని, తర్వాత మనం ప్రొడ్యూస్ చేసే మన యొక్క సాక్ష్యాన్ని ఇంపాక్ట్ చేస్తూ ఉంది. అంతేకాదు ఇంకొక వచనాన్ని ఇక్కడ మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకసారి ఈ వచనం చూడండి ఒకసారి. 119వ కీర్తన, 119వ కీర్తన ఒకసారి ఈ మాట చూడండి ఒకసారి. రెండవ వచనం చదువుతాను, రెండవ వచనం చదువుతాను చూడండి ఒకసారి. ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయంతో ఆయనను వెదకువారు ధన్యులు. దేవుని శాసనాలేంటి, దేవుని ఉద్దేశాలేంటి, ఆయన కట్టడలేంటో వాటి గురించి ఆలోచిస్తూ గ్రహిస్తూ వాటిని నేర్చుకునేవారు, వాటిని వెతికేవారు, ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయంతో ఆయనను వెదకువారు ధన్యులు. మూడవ వచనం, వారు ఆయన మార్గములలో నడుచుకొనుచు ఏ పాపమును చేయరు. నాలుగవ వచనం, నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గమనించండి ఒకసారి. వాక్యమును వెదకుచు వాక్యమును పూర్ణ హృదయంతో గైకొనేవారు ఆయన మార్గంలో నడుచుకుంటారు, ఏ పాపము చేయరు. అంటే దేవుని వాక్యమును అగ్రెసివ్గా స్పిరిచువల్ సొల్యూషన్ ఒక మాట చెప్పబడతా ఉంది. అదేంటంటే do the word, do the commandment of God aggressively. ఎవరైతే దేవుని యొక్క ఆజ్ఞ ఏంటో, దేవుని కట్టడలేంటో అగ్రెసివ్గా అనగా కసిగా, లేకపోతే ప్యాషనెట్గా, లేకపోతే ఆసక్తితో, బలమైనటువంటి రోషము, ఆసక్తితో దేవుని వాక్యం అనుసరించేవారు ఏ పాపము చేయరు. వారు ఏ పాపము చేయరు. అంతేకాకుండా వారు దేవుని మార్గంలో నడుచుకుంటారు, క్రీస్తు మార్గంలో నడుచుకుంటారు. నాలుగవ వచనం ఒకసారి, నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొన వలన నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు. ఐదవ వచనం చూడండి ఒకసారి, ఆహా, నీ కట్టడలు గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండిన ఎంత మేలు. ఐదవ వచనం, ఆహా, నీ కట్టడలు గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండిన ఎంత మేలు. నీ ఆజ్ఞలన్నిటినీ నేను లక్ష్యము చేయనప్పుడు, అంటే దేవుని కట్టడలు, దేవుని వాక్యమును అనుసరిస్తూ ఆయన మార్గంలో నడుచుకుంటూ ఆ యొక్క ఒక డిసిప్లిన్, ఆత్మ సంబంధమైనటువంటి క్రమంలో నడుస్తూ ఉన్నప్పుడు, నీ ఆజ్ఞలన్నిటినీ నేను లక్ష్యము ఫోకస్ చేస్తున్నప్పుడు నాకు అవమానము కలుగనేరదు, అవమానము కలుగనేరదు. నీతిగల నీ న్యాయ విధులను నేను నేర్చుకున్నప్పుడు యథార్థ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను, నీ కట్టడలు గైకొందు నన్ను బొత్తిగా విడనాడకుము. సో ఇక్కడ నీ ఆజ్ఞలను గైకొన వలనే మాకు ఆజ్ఞాపించి ఉన్నావు. ఆహా, నీ కట్టడలు గైకొన్నట్లు నా ప్రవర్తన లేదా నా స్పిరిచువల్, నా యొక్క మోరల్ డిసిప్లిన్, లేకపోతే ఆ యొక్క నైతికమైనటువంటి ఆత్మీయమైనటువంటి క్రమము ఎంత క్రమపరచబడి ఉంటే నాకంత మేలై ఉండేది కదా, నాకు నా ప్రవర్తన స్థిరపడి ఉండిన ఎంత మేలు అని ప్రశ్న పెట్టుకొని, మళ్ళీ నీ ఆజ్ఞలు నేను లక్ష్యం చేస్తున్నంతసేపు నీ ఆజ్ఞలు నేను లక్ష్యము చేయనప్పుడు నాకు అవమానం కలగనేరదు. మీరు ఇదే కీర్తనలో ఇంకా కొంచెం కిందికి వెళ్ళి చూస్తే మనకి ఈ మాట కూడా కనిపిస్తుంది. అవమానము, నింద, తిరస్కారం ఇవి దేవుని వాక్యం నుంచి పక్కకు జరిగినప్పుడు కలుగుతాయి అన్నమాట. సరే, 38వ కీర్తనలో నా నడుము తాపముతో నిండి ఉన్నది. For my loins are filled with burning sensation. ఒక బర్నింగ్ డిసీజ్ నేను కలిగి ఉన్నాను, అది తాపంతో మండుతూ ఉన్నాయి నా లోపల. అయితే నా శరీరంలో ఆరోగ్యం లేదు. నేను there is no soundness in my flesh. నా శరీరంలో ఆరోగ్యం లేదు. అంటే ఇవి లేకపోవడానికి స్పిరిచువల్ ఇండిసిప్లిన్ కారణము అని ఇప్పటిదాకా మాట్లాడుకున్నాం. ఒక్కసారి 8వ వచనాన్ని గమనించండి ఒకసారి. నేను సొమ్మసిల్లి బహుగా నలిగి ఉన్నాను. నేను సొమ్మసిల్లి బహుగా నలిగి ఉన్నాను. నా మనోవేదనను బట్టి కేకలు వేయుచున్నాను. నేను సొమ్మసిల్లి నా యొక్క బహుగా నలిగి ఉన్నాను, నా మనోవేదనను బట్టి కేకలు వేయుచున్నాను. ఒక్కసారి ఈ మాటని ఈరోజు అర్థం చేసుకోవడానికి కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తాను. ఇక్కడ చూడండి ఒకసారి 8వ వచనం నుంచి ఆ యొక్క ఫేజ్ ఒక డిఫరెన్స్ మనం చూస్తాం. ఇంగ్లీష్లో I'm feeble and crushed greatly అని రాస్తుంది. ఫీబుల్ అనే మాటకి బలహీనత, బలహీనపరచబడుట అని అర్థం. ఫీబుల్ అనే మాటకి అవయవాల్లో ఉండే లోపము, లేకపోతే అవయవాల్లో ఉండే బలహీనత, దానివల్ల మన యొక్క రోజువారీ నార్మల్ లైఫ్ స్టైల్ని కోల్పోయి బలహీనమైనటువంటి వ్యక్తులు అనగా శారీరక బలహీనతను బట్టి, ఆ శరీరంలో ఉన్నటువంటి ఆర్గన్స్లో ఉన్నటువంటి అవయవాల్లో ఉండే బలహీనతను బట్టి, లైఫ్ స్టైల్లో వచ్చే డిఫరెన్స్ ఏదైతే ఉందో దాన్ని అలాగా దాన్ని ఫీబుల్ అనే మాట వాడతాం. అయితే ఇక్కడ నేను సొమ్మసిల్లి అని రాస్తుంది తెలుగులో నేను సొమ్మసిల్లి బహుగా నలిగి ఉన్నాను. ఆ సొమ్మసిల్లి అన్న దగ్గర I cannot walk properly, నేను తూలిపోతున్నాను, అంటే నా రెండు కాళ్ళ మీద చక్కగా నిలబడి నడవలేని పరిస్థితిలో ఉన్నాను. సొమ్మసిల్లి బహుగా నలిగి ఉన్నాను. ఆ యొక్క ఐగుప్తు దేశం నుంచి ఇశ్రాయేలు ప్రజలు వచ్చేటప్పుడు అంటే there is none feeble అనే పదం చూస్తా. వారిలో ఒక్కడు కూడా తొట్టుపడువాడు లేడు అని చదువుతా. ఒక్కసారి ఆ మాట ఎక్కడ ఉంటుంది అన్నమాట? వారిలో ఐగుప్తు నుంచి ఇశ్రాయేలు బయటకు వచ్చేటప్పుడు కీర్తన గ్రంథంలో ఈ మాట రాస్తుంది, వారిలో తొట్టిల్లు వాడు ఒక్కడును లేడు. ఇంకో మాట ఎవరైనా జ్ఞాపకం చేయండి ఒకసారి, తొట్టిల్లు వాడు ఒక్కడును లేడు అనే మాట.
అయ్యగారు 105వ కీర్తన 37వ వచనం.
ఎస్, 105 కీర్తన 37 వచనం చదవండి ఒకసారి ప్లీజ్.
అక్కడ నుండి తన జనులను వెండి బంగారములతో ఆయన రప్పించెను. వారి
ఎస్, వెండి బంగారములతో ఆయన వారిని రప్పించెను.
వారి గోత్రములలో నిస్సత్తువ చేత తొట్రిల్లువాడు ఒక్కడనైనను లేకపోయెను.
మరొకసారి, వారి గోత్రములలో
నిస్సత్తువ చేత
నిస్సత్తువ చేత
తొట్రిల్లువాడు ఒక్కడైనను లేకపోయెను.
తొట్టిల్లు వాడొక్కడునూ లేడు. దీన్ని ఫేబుల్ అనే పదం మనం చూస్తాం. అంతేకాదు, అంటే ఏదో ఒక శారీరక సంబంధమైనటువంటి బలహీనత, అంటే ఇశ్రాయేల్ ఐగుప్తు నుంచి రావడం అనేది ఈ వచనంలో ఒక మాటలో దీన్ని తేల్చేయమంటే, ఇప్పుడు మీరు చదివినటువంటి 105వ కీర్తన ఆ మాట హెల్త్ అండ్ వెల్త్ అని అర్థం. హెల్త్ అండ్ వెల్త్ స్ట్రైట్గా వారు వెండి బంగారములతో విమోచించబడ్డారు. అంటే వారు వెల్త్తో బయటకు వచ్చారు. రెండవది హెల్త్. హెల్త్ అంటే వారిలో నిస్సత్తువ చేత, అంటే సొమ్మసిల్లే స్థితి, లేకపోతే తొట్టుపడే స్థితి, దీన్ని ఫేబుల్ అంట. అయితే 8వ వచనం, 38వ కీర్తన 8వ వచనంలో అంటే ఇశ్రాయేల్ ఐగుప్తు నుంచి బయటికి వచ్చే సమయానికి వారు వెండి బంగారాలు వారు కలిగి ఉన్నారు. రెండవది వారట ఎలా ఉన్నారు, వారి పరిస్థితి ఎలా ఉందంటే బలహీనత, సొమ్మసిల్లడం, తొట్టిల్లడం, నిస్సత్తువ ఇవేవీ లేవు. అయితే ఇప్పుడు ఈ 38వ కీర్తనలో నేను సొమ్మసిల్లి బహుగా నలిగి ఉన్నాను. ఇంకొక విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తాను, మళ్ళీ ఈ మాట గుర్తు చేయాలి.
గాస్పల్, సువార్త. ఇదిగో health and wealth is not the gospel. మీకు ఆరోగ్యం వస్తుంది అని చెప్పడం గాస్పల్ కాదు, మీకు డబ్బులు వస్తాయి అని చెప్పడం గాస్పల్ కాదు. But health and wealth is the result of the gospel. దేవుని వాక్యమును అనుసరించడం వలన హెల్త్ అండ్ వెల్త్ అనేవి వస్తాయి. ఈ మాట మళ్ళీ గుర్తు చేస్తున్నాను. అపోస్తల కార్యముల గ్రంథంలో 3వ అధ్యాయంలో ఆ అపోస్తలుడు అనగా పేతురు యోహాన్లు మాట్లాడుతూ, మా యొద్ద వెండి బంగారం లేదు అన్నారు. వారి దగ్గర వెండి బంగారాలు లేవు. వారి దగ్గర ఆ రోజుకి వెండి బంగారాలు లేవు. ఒకవేళ వారి దగ్గర వెండి బంగారాలు ఉంటే ఆ యొక్క యేసుప్రభు శరీరాన్ని వాళ్ళే తీసుకునేవారు. ధనవంతుడైనటువంటి ఇంకెవరో వచ్చేవాళ్ళు కాదు. వీరు వెండి బంగారాలు లేవు వాళ్ళ దగ్గర. నా దగ్గర వెండి బంగారాలు లేవు, కానీ ఉన్నదే నీకు ఇస్తున్నాను, ఇదిగో నజరేయుడైన యేసు నామములో లేచి నడు అన్నారు. వాడు దిగ్గున లేచి నడుచుచు సంతోషంతో గంతులు వేయచ్చు నడువసాగెను. సో ఇది నా 3వ అధ్యాయం. 4వ అధ్యాయంలో ఏముందో తెలుసా? 4వ అధ్యాయంలో వారి స్థిర చర ఆస్తులను, అమ్మి ఆ యొక్క ధనాన్ని తీసుకొచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టారు అని చెబుతారు. పాదముల యొద్ద అనే పదానికి ఇప్పుడు చేతుల్లో పెట్టారు, వారికి అప్పగించారు అని రాయొచ్చు, లేకపోతే వారికి హ్యాండ్ ఓవర్ చేశారని రాయొచ్చు, లేకపోతే వారి చేతుల్లో పెట్టారనో, లేకపోతే వారి స్వాధీనం చేశారనో రాయాలి. కానీ వారి పాదాల దగ్గర పెట్టారు అనే మాటకి అంటే దేవుని వాక్యమును అనుసరిస్తూ దేవుడు మనకు నియమించిన సాక్ష్యమును కొనసాగిస్తూ మన పనిని మనం అగ్రెసివ్గా చేస్తూ వెళ్తూ ఉంటే వెల్త్ అనేది పాదాల దగ్గరికి వస్తుంది. లేదనుకోండి, ధనం కోసం మనం వెళ్ళాలి. ధనం యొక్క పాదాల దగ్గర మనం ఉండడం, దానికి దేవుడు అనే దేవుని స్థానాన్ని తీసుకునే భూమి మీద, లేకపోతే దేవుని స్థానం తీసుకున్నాం అనుకునే ఆ విషయాలు మూడు చూస్తాం బైబిల్లో. ఒకటి లూసిఫర్, దేవుని స్థానాన్ని కోరుకున్నాడు. రెండు సిరి, డబ్బులు, ధనము, ఐశ్వర్యము, వెండి బంగారాలు, ఇవన్నీ దేవుని స్థానాన్ని కోరుకునే విషయాలు, దేవుని లెవెల్లో ఉండాలని ప్రయత్నం చేసేవి. రెండోది. మూడోది కడుపు. వారి కడుపే వారి దేవుడు అంటాడు. సో దేవుడు అనే ఆ హైయెస్ట్ లెవెల్ ఆఫ్ ప్లేస్ని ఆక్యుపై చేయడానికి అది మాకు కావాలి అని కోరుకునేవి మూడు. ఒకటి లూసిఫర్, రెండు సిరి, మూడు సిరికిని. అక్కడ ఈ యేసుప్రభు గురించి, యేసుప్రభు యొక్క మాటలు మనం చూస్తాం. ఒకడు సిరికిని దేవునికిని దాసుడు కాలేడు. అంటే సిరిని దేవుణ్ణి ఒక స్థాయిలో చూస్తాం.
అంటే మాట్లాడేటప్పుడు నువ్వు దేవుని కన్నా దాసునిగా లేకపోతే సిరి కన్నా దాసునిగా. అయితే అపోస్తలులట వెండి బంగారాలకి సిరికి అనగా డబ్బులకు దాసులు అవ్వలేదట. వారు తమకు నియమించబడిన సాక్ష్యాన్ని కొనసాగిస్తూ యెరూషలేములోను యూదయ భూదిగంతముల వరకు, యెరూషలేములోను యూదయ సమరయ భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉంటారు. సో ఆ సాక్ష్యం మొదలుపెట్టే స్థలం 3వ అధ్యాయంలో ప్రార్థనకు వెళ్ళినటువంటి ఆ సందర్భంలో తమ సాక్ష్యాన్ని యెరూషలేములో మందిరంలో ఆ యొక్క సాక్ష్యాన్ని చూస్తాం మనం. సో మా దగ్గర ఉన్నదే మీకు ఇస్తాం, వెండి బంగారాలు లేవు మా దగ్గర అంటే ఒక అడుక్కునే వాడికి ఇవ్వగలిగిన విషయాలు కూడా వాళ్ళ దగ్గర లేవు. కానీ అదే నెక్స్ట్ చాప్టర్లో స్థిర చరాస్తులు అమ్మినటువంటి విశ్వాసులు ఆ యొక్క ధనాన్ని తీసుకొచ్చి వారి పాదాల దగ్గర ఉంచారు. సో నా పాయింట్ ఏంటంటే, ఐగుప్తు నుంచి ఇశ్రాయేలు బయటికి వచ్చినప్పుడు హెల్త్ అండ్ వెల్త్తో వచ్చారు. ఇక్కడ నేను సొమ్మసిల్లి బహుగా నలిగి ఉన్నాను, నా శరీరంలో there is no soundness in my flesh, నా శరీరంలో ఆరోగ్యం లేదు, నేను శ్రమచేత మిక్కిలి కృంగి ఉన్నాను, లేకపోతే నలగొట్టబడి ఉన్నాను, ఫీబుల్ అనగా ఆరోగ్యము లేదు, బలహీనుడనైపోయాను, మనోవేదన కలిగి ఉన్నాను. అలాంటి నాకు వీటన్నిటికీ కారణం స్పిరిచువల్ ఇండిసిప్లిన్, ఆత్మ సంబంధమైనటువంటి క్రమము లేకపోవడం. సో ఆత్మ సంబంధం ఎంత త్వరగా క్రమపరచబడితే అంత త్వరగా మనము ఆ యొక్క health and wealth is not the gospel, but health and wealth is the result of the gospel. మనము వాక్యమును అనుసరించి నడుచుకుంటూ ఉంటే హెల్త్ అండ్ వెల్త్ని మన చేతుల్లోకి, మన జీవితాల్లోకి కాదు, కానీ అది మన పాదాల దగ్గరికి వచ్చి మనకి సర్వ్ చేస్తుంది. యాక్చువల్లీ మినిస్ట్రీ మిషన్ గోల్స్ అనే దాంట్లో ఒక పాయింట్ ఏంటంటే ప్రాస్పర్ విత్ the purpose, దేవుని చిత్త ప్రకారం అభివృద్ధి చెందుట. Prosper with the purpose, the Joseph project అని ఒక దర్శనం ఒకటి ఉంది. యోసేపు అభివృద్ధి చెందాడు, యోసేపు ధనవంతుడయ్యాడు. తర్వాత బైబిల్లో ధనవంతులైన వాళ్ళందరూ కూడా, అబ్రహాము ధనవంతుడు, బైబిల్లోని ధనవంతులు, భక్తులైన వారు ధనవంతులు ఎవరున్నారు, సొలొమోను ధనవంతుడు, వారు అందరూ కూడా they are prosper with the purpose, ఒక బలమైన చిత్తం కోసం ధనవంతులయ్యారు. అయితే నా పాయింట్ ఏంటంటే ఆరోగ్యము, ఐశ్వర్యం, హెల్త్ అండ్ వెల్త్ ఏదైతే ఉందో ఇది చెప్పుకోవడానికి, సాక్ష్యం చూపించుకోవడానికి, దాన్ని గొప్ప చేయడానికో కాదు, కానీ గొప్ప చేయవలసినవి సూచక్రియలు, అద్భుతాలు ఎందుకు జరుగుతాయంటే దేవుని వాక్యం స్థిరపరచడానికి. అయితే ఈ జోసెఫ్ ప్రాజెక్ట్ అనే దాంట్లో పాయింట్ ఏంటంటే, ఈవెన్ పాస్టర్స్ అయ్యుండొచ్చు, లేకపోతే బిజినెస్ పీపుల్ ఇన్ the విశ్వాస గృహంలో చేరినటువంటి వ్యాపారం చేసుకునేవారు, ఉద్యోగాలు చేసేవారు అందరికీ కూడా ఈ జోసెఫ్ ప్రాజెక్ట్ అనే దాంట్లో ఫైనాన్సెస్ని, డబ్బుల్ని హ్యాండిల్ చేయడం నేర్పించాలి. వాక్యంలో నుండి డబ్బుల్ని హ్యాండిల్ చేయడం అనగా ప్రాస్పర్ విత్ the purpose, అనగా ఒక దేవుని చిత్త ప్రకారం ప్రాస్పారిటీని అనుభవించడం ఎలాగా, ఈ జోసెఫ్ ప్రాజెక్ట్ అంటారు దీన్ని. సో ఇది దీని మీద ఇంకా యాక్చువల్గా అయితే ఎలాంటి అనగా పర్సనల్ కౌన్సిలింగ్సే అయ్యాయి కానీ ఒక పబ్లిక్ ప్రోగ్రామ్స్ లాంటివి ఎప్పుడు చేయలేదు. సో దీనికోసం ఎన్నో రోజుల నుంచి ప్రార్థన చేస్తాను. బట్ పాయింట్ ఏంటంటే అందులో ఈ హెల్త్ అండ్ వెల్త్ అనగా అవి హెల్త్ అండ్ వెల్త్ మనల్ని సర్వ్ చేయడానికి ఉన్నాయి, మనకి సేవ చేయడానికి ఇవ్వబడ్డాయి. ఒక ధనవంతునికి ఎలాగ సేవకులు ఉంటారో ఆ సేవకుల్లోకెల్లా ఒక సేవకుడు ఎవరంటే, పెద్ద సేవకుడు, గొప్ప సేవకుడు ఎవరంటే దేవుడు నియమించుకున్నటువంటి వ్యక్తుల సేవకుల్లో గొప్ప సేవకుడు వారి ధనం. యోబును సేవించడం కోసం యోబు ధనం ఉంది, అది పోతే కూడా ఆయనకి ఏమి ఇబ్బంది ఉండదు. ఓకే, సో సేవకుడు అంటే అందుకని వారి పాదాల దగ్గర ఉంచబడ్డాయి అని రాస్తుంది. సరే, ప్రస్తుతానికి ప్రార్థన చేసుకుందాం మనం ఈరోజుకి. సో ఇదేమైనా కూడా స్పిరిచువల్ డిసిప్లిన్, ఆత్మ సంబంధమైనటువంటి క్రమం, శరీరంలో ఆరోగ్యం, అంతేకాకుండా హెల్త్ అండ్ వెల్త్ని మనకు తీసుకొస్తూ ఉంది. అవమానాన్ని, నిందను, తిరస్కారము అనే ఆ స్థితి నుండి మనల్ని తప్పించి ఘనత, గౌరవము, ఆ యొక్క ఘనపరచబడే స్థితిలో మనం నిలబెడతా ఉంది. మనం ఘనపరచబడే స్థితిలో ఉండడం కోసం ఏవి క్రమపరచబడాలో అవన్నీ క్రమపరచబడినట్లుగా ఈ కీర్తన 38వ కీర్తన, పశ్చాత్తాప ప్రాయశ్చిత్త కీర్తన మనందరికీ సహాయం చేయునుగాక. ఈ ధ్యానం మన దృష్టికి ఇష్టమైనదిగాను, మన నాలుకకి లేదా మన నోటికి, మన చెవులకు రుచికరమైనదిగాను, ఇంపైనదిగాను దేవుడు మార్చునుగాక. మా పరమ తండ్రి, మా దేవ, వందనాలు, స్తుతులు, స్తోత్రునైనా నజరేయుడైన యేసుక్రీస్తు గొప్ప నామమున ఏకీభవించిన ప్రతి కుమారుడు, ప్రతి కుమార్తెను బట్టి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నా. మీకే వందనాలు. ఈ ఉదయకాలపు కృప మాకు అనుగ్రహించినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రం నాయన.
సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, మీకు వందనాలు. ఎవరెవరైతే ఉదయకాలం మాతో పాటు ఏకీభవించి ఇదిగో జూమ్లోను యూట్యూబ్లోను ఏకీభవించి వాక్యాన్ని, ఈ యొక్క సహవాసాన్ని ఇదిగో వ్యక్తిగతంగా అనుభవిస్తూ ఉన్నారో వారందరి పక్షంగా విజ్ఞాపన చేస్తున్నాను. దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయండి, స్థిరపరచండి. ఆత్మీయ క్రమంలో వారిని స్థిరపరచమని ప్రార్థన చేస్తున్నాను. అనుకున్న దానికన్నా, ఆశించిన దానికన్నా, అడిగిన దానికన్నా దీవెనకరమైన స్థితిలో మీ బిడ్డలు నిలబెట్టమని వేడుకుంటున్నాను తండ్రి. స్తోత్రం. మీ యొక్క సన్నిధిని బట్టి కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తూ ఏకీభవించిన ప్రతి వ్యక్తి కోసం ప్రార్థన చేస్తున్నాం. వారి వారి ఛాలెంజెస్ అన్నిటిలో అత్యధికమైన విజయము మీ బిడ్డలకు కలుగజేయమని వేడుకుంటున్నాను. మీ సన్నిధిని తోడుగా ఉంచి బలపరచమని అడుగుతూ క్రీస్తు గొప్ప నామున మీ బిడ్డలందరి పక్షంగా విజ్ఞాపన చేస్తూ మీ సన్నిధిని, మీ కృపను మీ బిడ్డలకు నిరంతరం నిరాటంకంగా తోడుగా ఉంచమని వేడుకుంటూ స్తుతించి ఆరాధించి మీ నామాన్ని గొప్ప చేయొచ్చు నజరేయుడైన యేసుక్రీస్తు గొప్ప నామని ప్రార్థన అడిగి బ్రతిమాల వినయంతో వేడుకొంచున్నాం తండ్రి. Amen, amen, amen.